Praise the Lord. ఈరోజు బంధము అంటే ఏమిటో ఈ ఆదివారం రోజున తెలుసుకోవాలి. బంధం, ఐక్యత, ఐక్యత అనేది చాలా ముఖ్యం. ఐక్యత అంటే, ఐక్యత కలిగితే, ఐక్యతగా ఉంటే ఏం జరుగుతుంది? అది కుటుంబమే కావచ్చు, ఒక ఫ్రెండ్షిప్ చేసుకున్న స్నేహితులే కావచ్చు, ఏమండి, ఒక కుటుంబములో ఉన్నవారే కావచ్చు. ఒక కుటుంబములో ఉదాహరణకి ఐక్యతగా ఉంటే ఏం జరుగుతుంది? ఒక మాట సందర్భానుసారంగా ఈ ఆదివారం రోజున మీకు తెలియజేస్తుంది. ఐక్యతగా ఉంటే ఏం జరుగుతుంది అంటే, పరిశుద్ధాత్మ దేవుడే వారి మధ్య ఉంటాడట. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఆ ప్రారంభ వచనాలు ఐక్యత కలిగి ఆయనని ఆహ్వానిస్తే ఆయన వారి మధ్యకి వస్తాడట. గొడవలు పెట్టడానికి కాదు సుమి, గొడవలు కలిగిన వారు కూడా సమాధాన పడి ఐక్యత కలిగి ఉంటే వారిని పరిశుద్ధాత్మ దేవుడట తన యొక్క శక్తితో ఆవరిస్తాడట. పరిశుద్ధాత్మ శక్తితో ఆవరిస్తున్నప్పుడు ఏమవుతుంది? ప్రతి బంధకముల నుండి, ప్రతి ఒక్క పరిస్థితుల నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. మొట్టమొదటిగా గుండెల్లో ఉన్న బాధ, ఆవేదన అంతా.
ఒకే బాట, ఒకే ప్రయాణములో ప్రయాణిస్తూ ఉంటారు. వీరిని చూసి తల్లిగా తండ్రిగా ఉన్నవారు ఎంతో మురిసిపోతూ ఉంటారు, మురిసిపోతూ ఉంటారు. ఈ పునరుద్ధానము రోజున, ఈ ఆదివారం రోజున ఎంతో ఐక్యత కలిగిన వారు వారు ఆ ఐక్యత కలిగి తన బిడ్డలు అలాగ వెళుతూ ఉంటే మురిసిపోతూ సంతోషపడుతున్న వారు తల్లిదండ్రుల కంటే ఎవరు ఉండరు. ఎందుకంటే నవమాసాలు మోసి ఒక ఎనిమిది మందిని సంతానానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎలాగ ఉంటారు అంటే చాలా సంతోషంతో ఆనందంతో వారిని చూసి మురిసిపోతూ ఉంటారు. ఆ బిడ్డలది ఇరువురికి ఒకటే మాట, ఒకటే బాట, ఒక బాటలోనే ప్రయాణం చేస్తారు అంటే ఎంతో సంతోషపడుతూ వారి యొక్క ఆనందాన్ని, వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ కొంతకాలానికి ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి వివాహాలు జరిగిన తర్వాత, అప్పటికి కొంతకాలం గడిచిన తర్వాత ఎప్పుడైతే ఇక ఈ పొరుగు వారు కుటుంబంలోకి చేర్చబడుతూ ఉంటారో వారు పెరిగిన ఆ యొక్క స్థితిని బట్టి, ఆ యొక్క పరిస్థితులు బట్టి ఈ వచ్చే వాళ్ళు ఆడవాళ్ళలో కొందరు వారి యొక్క తల్లిదండ్రులు పెంచిన క్రమాన్ని బట్టి ఇక్కడ కూడా ఐక్యతనే కోరుకుంటారు. కానీ కొందరు పిల్లలు, ఆడపిల్లలు ఎలాగా చూసుకుంటారు అంటే వారికి వివాహాలు జరగంగానే వేరుపడిపోవాలి. వారు వివాహాలు జరగాల జరగంగానే కొందరు పిల్లలు తల్లులు ఎలాగ వారు పెంచిన ఆ క్రమాన్ని బట్టి కొందరు వివాహాలు జరగంగానే ఏమవుతారు అంటే, ఏం జరుగుతుంది అంటే ఏమండి, ఇక వేరుపడిపోవాలి, మాకు ఈ ఈ కుటుంబంలో మేము ఉండలేము, మాకు వద్దు అని ఎవరో ఒకరో ఇద్దరో ఆ ఎడబాటు ఆ ఎడబాటు చేసిన కారణాన్ని బట్టి అప్పుడు దాకా నా బిడ్డలు నా పిల్లలు అని మురిసిపోతున్న తల్లిదండ్రులు ఒకసారిగా గోల లేదు ఆ కుటుంబంలో. ఇప్పుడు అది కొంతమందికే జరుగుతుంది, కొంతకాలం వరకే అన్నట్లుగా. ఈ భూమి మీద ఉన్నవారు ఏదో ఒక రోజున ఏదో ఒక రోజున ఏదో ఒక క్రమములో అన్నదమ్ముల మధ్య కానీ అక్కచెల్లెల మధ్య కానీ ఎవరైనా సరే ఒకరోజు ఎడబాటు తప్పదు. ఏమి ఎడబాటు అంటే ఐక్యత అనేది పోగొట్టుకొని, ఏమండి ఐక్యత అనేది పోగొట్టుకుని ఎనిమిది మంది బిడ్డలు ఎనిమిది దారులు అయిపోతూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఎంత వెలవెలలాడిపోతారో, ఎంత ఆవేదనకు గురైపోతారో. ఎనిమిది మందిలో నలుగురు తాగుబోతు వాళ్ళు ఉండి నలుగురు చక్కగా బతుకుతూ ఉంటే తల్లిదండ్రులుగా ఉన్న వారి యొక్క గురి గమ్యం ఎవరి మీద ఉంటుందో తెలుసా? ఎవరైతే నలుగురు తాగి తిరుగుతున్నారో, వ్యర్థంగా బతుకుతున్నారో వారు బాగుప వారు బాగుపడితే బాగుండు, నా బిడ్డలు నలుగురు బాగా క్రమంగా బతుకుతున్నారు, ఈ నలుగురు మటుకి ఆ తాగి కుటుంబాన్ని కూలదోసుకుంటున్నారని దీని మీదనే ఎక్కువ వారి యొక్క ఆవేదన ఉంటుంది. కానీ ఈ నలుగురు ఈ యొక్క ఎనిమిది మంది ఎనిమిది దారులు అయిపోతూ ఉంటే ఇంకా ఎంతగా ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఎంతగా ఆవేదన పడుతుంటారో, ఎంతగా మానసికమైన ఒత్తిడి, ఆవేదన ఎంత వ్యక్తపరుస్తారో ఈ ఆదివారం రోజున, పునరుత్థానం రోజున పరిశుద్ధాత్ముడు మాట్లాడమున్న మాట్లాడమున్న మాట ఏంటంటే, నువ్వు ఐక్యత కలిగి ఉన్నావా? నువ్వు కూతురువైనా సరే, కోడలమైనా సరే, మీరు అన్నదమ్ములైనా సరే, లేదు ఎవరైనా సరే, స్నేహితుల స్నేహితురాళ్ళ అయినా సరే, మీరు ఐక్యత కలిగి ఉండి మీరు దేవుణ్ణి నమ్ముకున్న ప్రజల, క్రీస్తు యేసుని నమ్ముకున్న వారా? అలాగైతే మీరు ఐక్యత కలిగి ఉన్నారా? లేకపోతే జాగ్రత్త. మీ లోపము ఏమి లేనప్పటికీ, మీ యొక్క విధానం ఏమి లేనప్పటికీ మీరు అనుకున్న అనుకుంటూ ఉండవచ్చు, కానీ పరిశుద్ధాత్ముడు చేతులారా మీరే పోగొట్టుకుంటున్నారు. ఐక్యత కలిగి ఆహ్వానిస్తే, ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడుకుంటే, మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిదిలో నా నామములో ఇద్దరు ముగ్గురు కూడుకుంటే, ఐక్యత కలిగి ఆహ్వానిస్తే ఆయన వస్తాడు. తల్లిదండ్రులు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకున్న బిడ్డలు వృద్ధాప్యం వచ్చిన వారిని విడిచిపెట్టరు, వారిని వదిలిపెట్టరు. అలాగనే మీ కొరకు మీరు విలువ లేనప్పటికీ మీకోసమే విలువైన రక్తమును చిందించాడు ఆ మహానుభావుడు, ఆ పరమ తండ్రి, పరలోక తండ్రి ఈ లోకానికి వచ్చి తన స్వరక్తాన్ని మీకోసము ఇచ్చాడు. ఆ రక్తాన్ని గుర్తించుకొని సంఘము ఏడన్నా కానీ సంఘములో వ్యక్తులు మచ్చన పడుతుంటే ఒకరికొకరు తగ్గించుకొని ఆయనని ఆహ్వానిస్తే మీ లోకి వస్తాడు, మీ జీవితాలను మారుస్తాడు. ఆయన రక్తమును ప్రతి పాపమును కలిగి అతి కృప ఈ పునరుద్ధాన దినమున ఐక్యత కలిగి ఉండండి, ఐక్యతనే కోరండి. ఒకవేళ నువ్వు కోరుతున్నావా? అయితే తక్కిన వాళ్ళు కోరట్లేదా? అయితే వారి